శుభోదయం అండి. ఈరోజు చాలా పర్వదినం. మన Naarumanchi నోట ఒక మంచి మాట ఈ శీర్షికన అదిగో అల్లదిగో అయోధ్యలో రామ్లల్లా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అత్యంత వైభవోపేతంగా భారతదేశ చరిత్రలో, ప్రపంచ దేశ చరిత్రలోనే మన ఆధ్యాత్మిక రంగంలో, ఆధ్యాత్మిక తత్వంలో, చరిత్రలో ఈ రోజుకున్నటువంటి ఈ స్థానం, ఈ రోజుకున్నటువంటి ప్రత్యేకత మళ్ళీ మనం ఎన్ని జన్మలెత్తినా సరే రాదండి. ఈ జన్మలో మనం చేసుకున్న పూర్వపుణ్య ఫలమో పూర్వజన్మ సుకృతమో తెలియదు కానీ మరి రాముడు నడయాడిన, రాముడు జనించి నడయాడిన అయోధ్యలో మళ్ళీ రాముల వారి రామ విగ్రహ పునఃప్రతిష్టాపన మహోత్సవంలో మనం బతికున్నామంటే, మనం సంచరిస్తున్నామంటే, మరి ప్రత్యక్షంగా ఆ ప్రాంతానికి వెళ్ళి పరోక్షంగా టీవీల ద్వారా మనం ఎంతోమంది సాధు సంఘములను, సాధు సంతులను, రామ విగ్రహాన్ని, మరెంతోమంది పుణ్యాత్ములను చూసి తరిస్తున్నామంటే మనం పూర్వజన్మలో ఏదో అదృష్టం చేసుకోబట్టి ఈ జన్మలో ఇంకా బతుకున్నాం అనిపిస్తుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులని చెప్పాలి. మరి రాముడు వస్తున్నాడు, పన్నెండు ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి రాముడు వస్తున్నాడు ఒక నలభై ఎనిమిది సెకండ్ల పాటు చక్కగా చెప్పుకుందామండి. మరి దేవలోకంలో నుంచి చక్కగా నిగ్రహంగా మూల విరాట్ నిండైన వ్యక్తిత్వంతో బారులు తీరిన జనంతో కిటకిటలాడిపోతూ ఆహ్వానంతో దేవతలంతా కూడా సాదరంగా రాముల వారిని వెంట తీసుకొని వస్తున్నారు అయోధ్యకు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. పుత్రకామేష్టి దశరథుడు చేయటం ఏమో గాని భూదేవి తన మేనిపై ధర్మ పురుషోత్తముడు నడయాడాలని, ధర్మం నాలుగు పాదాలు పరిఢవిల్లాలని తపన పడిందండి. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచినప్పటికీ మానవుల పట్ల శిక్ష విధిని అమలుపరిచే రాజు లేడు ఆ రోజుల్లో. ఒకరికొకరు రక్షకులై వచ్చారు. ఆ విధంగా ఉండటం వల్ల ధర్మం నశించటం మొదలైంది. అప్పుడు బ్రహ్మదేవుడి నొసటి నుండి విరూపాక్షుడు, విశాలాక్షుడు అనే పేరుతో నీతిశాస్త్రం ఆవిర్భవించింది. దానిని అమలు చేయటానికి రాజు కావాలి.
వైనుడనే మహారాజు ధర్మనీతి శాస్త్రాన్ని అమలుపరిచే దిశగా అడుగులు వేశాడు ఆ రోజుల్లో. అలా కృతయుగంలో మొదలైన పరిరక్షణ త్రేతాయుగంలో కూడా కొనసాగాలనే తపన భూదేవికి కలిగి మనోకామేష్టి వల్ల ఉదయించిన వాడు మన రాముడు. రఘువంశపు ధర్మనిరతికి మణిమకుటాయమానం మన రాముడు. రఘుకుల దీపకుడు మన రాముడు. రామో విగ్రహవాన్ ధర్మః అన్న వాక్యం చాలు ఆయనను నిర్వచించడానికి. ధర్మ సంస్థాపనకు భగవానుడి పుట్టుక ఒక సాకు, ఒక మాయ. పుట్టిన చంటాడు చంద్రుణ్ణి అడిగిన పసితనంలో ఆయన మాయలో పడిన దశరథుడు ఆహా నా కొడుకు అంటూ సంబరపడిపోయాడట. ఎంత ఒద్దిక, ఎంత అణుకువ, ఎంత అందం, ఎంత శౌర్యం, ఎంత మధుర పలుకు అని మురిసిపోయాడట. నాన్న అనే మొదటి పలుకు విన్న ఏ తండ్రి అయినా ఎంత మురిసిపోతారో, ఆ పుత్ర గాఢ పరిష్వంగం ఎంతలా అనుభవిస్తారో అందరికీ తెలుసు. నూట ముప్పై కోట్ల ప్రజలు రామలల్లాను అక్కున చేర్చుకొని ప్రతి వాడు ఒక నాన్న ఒక అమ్మలా ఆ గాఢ పరిష్వంగం అనుభవించటానికి అయోధ్యలో ఆవిష్కృతం అయ్యే మధుర క్షణాలు మరికొద్ది గంటల్లోనే మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నాయండి, సాక్షాత్కరిస్తున్నాయి. మన హృదయమే ఒక అయోధ్య అయింది. మన రామ్లల్లాని అక్కున చేర్చుకుందాం మనం. దేవుడు కూడా మనిషిగా పుడితే నానా బాధలు పడవలనే అన్ని మన కవులు ఎంత బాధపడ్డా సరే అవి అధిగమించటానికి మనిషి ఎంతైనా సరే కష్టపడాలని అడవులకేగటం, మైత్రివనం, అలాగే వారధి కోసం వానర మూకను సమకూర్చుకోవటం, అలాగే అధర్మపరుల సంహారం, ఇలా ధర్మాన్ని నిలబెట్టుకోవటానికి ఆయన తపన పడ్డాడు. కష్టానికి తగిన ఫలితం చూపించాడు. అదే ధర్మ సంస్థాపన. ఆఖరికి తను పుట్టిన అయోధ్యలో ఉండటానికి కలియుగంలో కూడా కష్టపడి మనందరిలోనూ సయోధ్య కుదిర్చి తన గుడి తానే కట్టుకున్నాడు, ఏమాత్రం అతిశయం లేకుండా. ఎందుకంటే ఆయన నిరతిశయానంద స్వరూపుడు కనుక, నిరాడంబరుడు కనుక, చివరకు ధర్మం గెలుస్తుందని జ్ఞాని కనుక. ఎంత మంచి పుత్రుడు ఉదయించాడు మన భరతభూమి మీద. రాముడిలాంటి కొడుకుంటే చాలదు మన జీవితాలకు, అదే ధన్యం కదా మనకి. ప్రపంచంలో శాంతి సౌభాగ్యాలు విలసిల్లాలన్నా, మనిషి మనిషిగా జీవించాలన్నా రాముని పయనం తెలుసుకుంటే చాలు, రాముని జీవన గమనం తెలుసుకుంటే చాలు. అందుకే ఆయనకున్న గొప్ప అత్యుత్తమ పదహారు మంచి లక్షణాల్లో కొన్నైనా సరే మనం సాధన చేస్తే మన జీవితాలకు శాంతి, సౌభాగ్యం, సౌఖ్యం కలుగుతాయి.
అందుకే శ్రీరామ పరివార్ కి జై అంటూ అఖండ భారతావని జేజేలు పలుకుతోంది. ప్రకృతి రామనామం ప్రవచిస్తోంది. భూనభోమండలమంతా రామలల్లాకి జై అంటూ పలవరిస్తోంది, పలకరిస్తోంది, పరవశిస్తోంది. ఎన్నో ఏళ్ల కష్టం, ఎన్నో ఏళ్ల తపన, ఎంతోమంది కరసేవకుల రామభక్తి చూసిన రాముడొస్తున్నాడు, రాముడొస్తున్నాడు, రాముడు దిగి వస్తున్నాడు పైనుంచి. తనను తాను మన గుండెల్లో చూసుకోవటానికి వస్తున్నాడు రాముడు. అతి కొద్ది క్షణాల్లో, అతి కొద్ది గంటల్లో బాలరాముడి ప్రతిష్టను చూడటానికి భూమిజతో, సోదరులతో, హనుమ మిగిలిన పరివారంతో కలిసి శ్రీరాముడు వేంచేసే ఘడియలు దగ్గర పడుతున్నాయి. ముహూర్తం దగ్గర పడుతోంది. దశాబ్దాల కాలంగా రామ నిర్మాణానికి దశల వారీగా అడ్డుపడిన అవాంతరాల దశకంఠ రావణులపై భరతమాత ముద్దు బిడ్డలందరూ ఒక్కొక్కడు ఒక్కొక్క కోదండ రాముడై విజయం సాధించారు. చిరకాల వాంఛ నెరవేరే ఆనంద క్షణం కోసం సాధు పుంగవులు, రామభక్తులు, రామసేవకులు కోటి కన్నులతో వేచి చూసిన మధుర ఘట్టానికి తెరలేస్తోంది అతి త్వరలో. బాలునిగా అయోధ్య పవిత్ర భూమిపై నడయాడిన శ్రీరాముడు సాకేతరాముడై, సీతారాముడై, సమస్త భారతీయుల మనోభిరాముడై మన ముందుకు వచ్చి ఆశీర్వదించే అపురూపమైన ఘడియలు ఆసన్నమవుతున్నాయి త్వరలో. గొప్ప షోడశ గుణాలు కలవాడు ఎవరా అని వెతికిన దేవతలకు రఘువంశ దీపుడు రాముడొక్కడే అని, ఆయన ఈ భరత భూమిపై జన్మించాడని తెలిసిన దేవతలు ఆహా, మానవులెంత ధన్యులు అని అసూయపడ్డారట. రాముడి చరిత్ర గురించి వాల్మీకి వ్రాసిన మహాకావ్యమైన శ్రీరామాయణ అధ్యాయాలు మనమందరం ఒక్కసారి మననం చేసుకుంటే మనకి ఆకలింపయ్యే అంతరార్థం సూక్ష్మంగా ఇలా చెప్పవచ్చు. మాట తేనెలొలుకుతుంది, మూర్తీభవించిన సత్యం ధర్మం మాట్లాడుతాయి, గురు ప్రాశస్త్యాన్ని వివరిస్తుంది, దుర్జనుల పట్ల మాట బాణం గర్జిస్తాయి, వినయం విల్లులా వంగుతుంది, కృతజ్ఞత క్షమాగుణం ప్రవహిస్తాయి, రాజ్యం వేచి చూస్తుంది, భూమి పులకరిస్తుంది, మైత్రి ధర్మం ప్రకాశిస్తుంది, ప్రజలు హర్షిస్తారు, దేవతలు వినమ్రులవుతారు, ప్రకృతి ఆయన కనుసన్నల్లో మెలుగుతుంది, ధర్మపత్ని అంటే నిర్వచనం తెలుస్తుంది, సోదర ప్రేమకు అర్థం తెలుస్తుంది. యుగాలు గడిచినా, కాలాలు మారినా గతి తప్పక ధర్మాన్ని ఆచరిస్తే మనల్ని ఆయనే రక్షించుకుంటాడు అనే విశ్వాసంతో ఆయనతో పాటు మనం నడిస్తే చాలు.
ఆయనలా అనుకరిస్తే చాలు, జీవితాన్ని రామమయం చేసుకోవచ్చు. రామో విగ్రహవాన్ ధర్మ అని రాక్షసుడైన మారీచుడు భయంతో అన్న ధర్మం నిప్పులాంటిదని, తప్పితే దహనం చేస్తుందనే గొప్ప జ్ఞానాన్ని పొందాలంటే రామాయణం చదవాల్సిందే. రాముణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి. సనాతన ధర్మానికి రామాయణం జీవగర్ర. మానవుడైన రాముడు దేవుడయ్యాడు. మరి రాశీభూతమైన రాముణ్ణి సీతాదేవి, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమాన్ సమేతంగా ఆహ్వానిద్దాం, స్వాగతం చేద్దాం. భూమి అంతా కూడా హోరెత్తిపోయేలాగా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనే నినాదాలతో స్వర్గం నుంచి, స్వర్గధామం నుంచి భూధామానికి సతీ సమేతంగా, బంధు మిత్ర వగైరగా, దేవతా సమేతంగా వస్తున్న శ్రీరామచంద్రుడికి స్వాగతం చెప్దాం. అయోధ్య పునీతమైపోతుంది త్వరలోనే, కొద్ది రోజు, కొద్ది క్షణాల్లోనే, కొద్ది గంటల్లోనే అయోధ్య పునీతమైపోతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వస్తి.